హాయ్ అండి, welcome to the my channel Andhravantalu. ఇప్పుడు మీకు బీరకాయతో ఒక పచ్చడి చేస్తానండి. అదే అండి బీరకాయ తొక్కు పచ్చడి, అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో ఎలా ఉంటుందో వచ్చి చూసేయండి. బీరకాయ తొక్కలండి, అలాగే గుజ్జు కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. దీంట్లోకి తాలింపు దినుసులు చూస్తారా, ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మినప్పప్పు. ఎండుమిరపకాయలు ఒక పది తీసుకున్నానండి, మిగతా ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. అది కాగేలోగా మనం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చూసి కొంచెం నానబెట్టుకుందాం మిక్సీలో వేయడానికి. నూనె అనేది వేడెక్కిందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి కొంచెం మంచిగా వేగాలి, చూస్తున్నారు కదా. మళ్ళీ కలపడం మానేస్తే మాడిపోతాయి, అలా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా వేగైన తర్వాత ఓ ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేస్తున్నాను, అయిపోయిందండి. ఇప్పుడు మిగతా ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఉన్నాయి కదండి, మినప్పప్పు అంతా మంచిగా వేపేసుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా బీరకాయ తొక్కు ఉంది కదండి, అదంతా నీట్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అది వేపేసుకుందాం. చూస్తున్నారా, ఇది కూడా మంచిగా వేగాలండి, పచ్చిదనం అంతా పోవాలి. వేగిపోయిందండి, అది చల్లారి పెట్టేసుకుందాం. అంతట్లోకి ధనియాలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, కోర్స్గా గ్రైండ్ చేసాను. చింతపండు కూడా వేసానండి. అలాగే ఉప్పు కూడా ఒకసారి వేసేసి బాగా గ్రైండ్ చేసేయాలి. ఇప్పుడు బీరకాయ తొక్కు కూడా చల్లారిందండి, అది కూడా వేసి మెత్తగా ఫైన్గా చేసేసుకుందాం. చూడండి, ఫైనల్గా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపండి. తాలింపు దినుసులు తీసుకోండి. కొంచెం పసుపు వేసి ఎల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ వేసి తాలింపు వేసేద్దామండి. కరివేపాకు, ఎండుమిరపకాయ అనేది లాస్ట్లో వేసుకోవాలి, మాడిపోతాయి. ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత అవి కూడా వేసేసుకొని ఫైనల్గా తాలింపు అనేది ఫినిష్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపు తీసుకెళ్ళి ఆ పచ్చడిలో వేసేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అండి. ఇలా ఒక్కసారి చేసుకోండి, ఎంత బాగుంటుందో. మాదైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.